ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ డేటు ముప్పై ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. పాస్ విత్ ఆనర్గా అయ్యేందుకు ప్రతి ఖజానాను పరిశీలించుకొని జమ చేసుకోండి. ఈరోజు బాప్దాదా దేశ విదేశాలలో నలువైపులా ఉన్న చిన్న పెద్ద పిల్లల ప్రతి ఒక్కరి భాగ్యాన్ని చూసి హర్షితమవుతున్నారు. ఇటువంటి భాగ్యము పూర్తి కల్పంలో బ్రాహ్మణ ఆత్మలకు తప్ప మరెవ్వరికీ ఉండదు. దేవతలు కూడా బ్రాహ్మణ జీవితాన్ని చాలా భాగ్యంగా భావిస్తారు. పిల్లలకు పాలన, చదువు, వరదానము అన్నీ ఒక్క తండ్రి ద్వారానే లభించాయి. కావున పిల్లలు భాగ్యాన్ని గుర్తుంచుకొని వాహ్ నా భాగ్యము అనే పాట పాడుతూ ఊయలలో ఊగుతూ ఉంటారు. అమృతవేళ లేచినప్పుడు పరమాత్మ ప్రేమలో లీనమై లేస్తారు. పరమాత్మ ప్రేమ గంటయే మిమ్మల్ని మేల్కొలుపుతుంది. జ్ఞానాన్ని చదివించేందుకు తండ్రి చాలా దూరదేశం నుండి వస్తారు. ఉన్నతమైన ధామం నుండి ఉన్నతమైన టీచర్ వస్తారు. సద్గురువు రూపంలో ప్రతి కార్యం కొరకు శ్రీమతాన్నిస్తారు. సలహా మాత్రమే ఇవ్వరు, జతలో నడుస్తారు. పరమాత్మ టీచరుతో వినాలి, బాప్దాదా జతలో తినాలి. ఒంటరిగా తింటే అది మీ పొరపాటు. నిద్రపోయేటప్పుడు కూడా ఒంటరిగా పడుకోరాదు. పడుకుంటే చెడు ఆలోచనలు వస్తాయి. కనుక లేచినా, తిన్నా, నిద్రించినా, నడచినా, ఆఫీసుకు వెళ్ళినా, వ్యాపారానికి వెళ్ళినా తండ్రి జతలోనే వెళ్ళాలి. మీరు కేవలం నిమిత్తమాత్రులు, తండ్రి యజమాని. తండ్రి ఆజ్ఞానుసారం కర్మలు చేస్తే మీరు ఉదాసీనమైనప్పుడు బాబా స్నేహితుడై మిమ్మలను సంతోషపరుస్తారు. తండ్రి ప్రేమలో మీ కన్నీళ్లు కారినప్పుడు తుడిచేందుకు వస్తారు. ఆ కన్నీటిని హృదయమనే డబ్బాలో ముత్యాల వలె ఇముడ్చుకుంటారు. అప్పుడప్పుడు అలిగిన పిల్లలను సమాధానపరిచేందుకు కూడా వస్తారు. పిల్లలు బాబా మీతో కంబైన్డ్గా ఉన్నాము అంటారు.
తిరిగి మరచిపోతూ ఉంటారు. ఎంతటి ఆశ్చర్యం! మీ భాగ్యాన్ని సదా జ్ఞాపకం ఉంచుకోండి అని తండ్రి చెబుతున్నారు. నా భాగ్యం చాలా ఉన్నతంగా ఉంది అని ఆలోచిస్తారు, కానీ స్మృతి స్వరూపులుగా కావటం లేదు. మీరు స్మృతి స్వరూపులుగా ఉన్నప్పుడే గుణాలు, శక్తులు స్వతహాగా ఇమర్జ్ అవుతాయి. అప్పుడు శ్రమపడే అవసరం ఉండదు. దీనినే బ్రాహ్మణత్వపు సహజ స్వభావమని అంటారు. బ్రహ్మాబాబా స్వభావమేదో బ్రాహ్మణుల స్వభావం కూడా అదే ఉండాలి. పాత స్వభావాలు అప్పటికప్పుడు జ్ఞాపకం వస్తూ ఉంటే మీరు క్షత్రియుడిగా అవుతారు. మీరు బ్రహ్మకుమారులు కానీ క్షత్రియ కుమారులు కాదు. ఏం చేయను, ఇది నా స్వభావము అని పొరపాటున కూడా అనకండి. బ్రహ్మ స్వభావమే నా స్వభావము అని అనుకోవాలి, నడుచుకోవాలి. బ్రాహ్మణ జీవితం అంటే బ్రహ్మాబాబా అడుగులో అడుగులు ఉండాలి. బ్రాహ్మణులు చాలా శ్రేష్ఠ భాగ్యవంతులు కనుక నేను చేయలేను అనే మాటలు బాగుండవు. మీరిప్పుడు బలహీన మాటల నుండి ముక్తులు కావాలి, మధురంగా ఉండాలి, తండ్రి సమానం కావాలి. సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావనతో కూడిన మాటలు ఉండాలి. వీటిని యోగయుక్త మాటలని అంటారు. మీ మాటలు ఎవరైనా వింటే ఇవి మాటలా లేక ముత్యాలా అని అనుభవం చేయాలి. అనంతమైన ఖజానాలను జమ చేసుకునే సమయం కేవలం ఇప్పుడు సంగమయుగం మాత్రమే. గౌరవంగా పాస్ కావాలంటే అన్ని ఖజానాలను ఇరవై ఒక్క జన్మల కొరకు సంపన్నంగా చేసుకోవాలి. అకస్మాత్తుగా సమయం టూ లేట్ అని తెలిసిపోతుంది. అప్పుడేం చేయగలరు? ఎంత ప్రయత్నించినా అప్పుడు సమయం లభించదు. కనుక ఇప్పుడే జమ చేసుకోండి. ఒక్కొక్క ఖజానాకు గుణాలతో శక్తులతో సంబంధం ఉంది. మాటలు సాధారణం కాకుండా మధురంగా మాట్లాడాలి అన్నది ఒక గుణం. బాప్ దాదాకు పిల్లలపై ప్రేమ ఉంది కనుక మాటి మాటికి సూచననిస్తున్నారు. బాప్ దాదా చెప్తున్నారు, నా వద్ద పిల్లల కంప్లైంట్స్ ఫైల్స్ చాలా ఉన్నాయి. అందరూ ఇప్పుడు ఫైన్గా కావాలి. ఫైనే కాదు, రీఫైన్గా కావాలి. ఎవరెలా ఉన్నా కానీ అందరితో కలసి నడిచే పద్ధతిని నేర్చుకోండి. ఎవరెన్ని విఘ్నాలు వేసినా ఆ విఘ్నాలకు సమయం ఇవ్వకండి. ఇతరులను చూడొద్దు, నేనేం చెయ్యాలి అని ఆలోచించండి. వాళ్ళు పర్వతంలా ఉంటే మీరే పక్కకు తొలగిపోండి. పర్వతమెప్పుడూ పక్కకు వెళ్ళదు కదా. ఈ విధంగా స్వయం పరివర్తనై విఘ్నాలు లేక వ్యర్థ సంకల్పాలు నడిపించే ఆత్మల పట్ల శుభభావన ఉంచుకొని ముందుకు వెళ్ళండి. కొంచెం సమయం పడుతుంది, శ్రమ అనిపిస్తుంది, కానీ స్వపరివర్తన చేసుకున్న వారి మెడలోనే చివరకు విజయమాల కూడా పడుతుంది. ఎదుటివారిని పరివర్తన చేయగలిగితే చేయండి, లేకపోతే సూచననిచ్చి మీ బాధ్యతను సమాప్తం చేసుకోండి. స్వయాన్ని పరివర్తన చేసుకొని ఎగురుతూ ముందుకు వెళ్ళండి. విఘ్నాలకు సమయం ఇస్తే ఆ ఆకర్షణ బంగారు దారం వంటిది, ఎగరనివ్వదు. గమనం ఉంచుకొని నడుచుకోండి. వరదానము సంబంధ సంపర్కంలో సంతుష్టతా విశేషత ద్వారా మాలలో తిప్పబడే సంతుష్టమణిభవ. సంగమయుగము సంతుష్టతాయుగము. ఎవరు స్వయంలో సంతుష్టంగా ఉంటారో, సంబంధ సంపర్కాలలో కూడా సంతుష్టంగా ఉంటారో, సంతుష్టంగా చేస్తారో వారే మాలలో తిప్పబడతారు. ఎందుకంటే మాల సంబంధం ద్వారా తయారవుతుంది. పూస పూసకు స్నేహం లేకపోతే మాల తయారు కాదు. కనుక సంతుష్టమై సదా సంతుష్టంగా ఉండండి. అందరినీ సంతుష్టపరచండి. ఏ విధమైన గొడవలు ఉండరాదు. స్లోగన్: విఘ్నాల పని రావటం, మీ పని విఘ్న వినాశకులుగా కావటం. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.